ఆదివాసీల అభివృద్ధే లక్ష్యంగా NDA ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి సంధ్యారాణి స్పష్టం చేశారు. భగవాన్ బిర్సాముండా 150వ జయంతి వేడుకలు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గిరిజన యోధుడు భగవాన్ బిర్సాముండా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ముందుగా గిరిజనులతో కలిసి సంధ్యారాణి సంప్రదాయ నృత్యాలు చేశారు. గిరిజనులు ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను పరిశీలించారు. అనంతరం సీతమ్మపేట, పాడేరు, నెల్లూరు, శ్రీశైలం, ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని గిరిజన లబ్ధిదారులకు అటవీ హక్కుల పట్టాలు, ఆధార్ కార్డులు, ఎల్పీజీ గ్యాస్ సిలిండర్లను పెమ్మసాని చంద్రశేఖర్, సంధ్యారాణి పంపిణీ చేశారు. రాబోయే 5 ఏళ్లలో గిరిజనులందరికీ పక్కా గృహాలు, రహదారులు, మంచినీటి కుళాయిలతో పాటు అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని పెమ్మసాని వెల్లడించారు.
ఇక్కడ చూస్తే ఈ ఫౌండేషన్ స్టోన్ 50 మల్టీపర్పస్ సెంటర్స్ ఒక్కొక్కటి 60 లక్షలు అంటే 30 కోట్ల రూపాయలతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాబోతా ఉన్నాయి. మరి ఎప్పుడూ లేనంతగా వచ్చే 5 సంవత్సరాల్లో ప్రతి గిరిజన గ్రామానికి, ప్రతి గిరిజన వ్యక్తికి పక్కా ఇళ్లు కానీ, రహదారులు కానీ, మంచినీటి కుళాయి కానీ, అంగన్వాడీ నిర్మాణాలు కానీ, సోలార్ పవర్ కానీ, ఇలా ఎన్నో చేసేటువంటి కార్యక్రమాలు పెట్టుకున్నాం. గిరిజన గ్రామాల్లో ఏ ఒక్క గ్రామానికి 100 మందికి పైగా ఉన్న ఏ గ్రామానికి కూడా రోడ్లు అనేవి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో ఒక మంచి మహర్దశ రాబోతా ఉంది.
ఎంతో పండగ్గా, ఎంతో సంబరంగా చేసుకున్న ఆదివాసీ దినోత్సవంలో చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో వరాలు ప్రకటించారు. మీ అందరికీ తెలుసు, 2000 గిరిజన గ్రామాలకి కనెక్టివిటీ రోడ్స్ లేవు అంటే 2500 కోట్ల రూపాయల్ని ఆ రోజే ప్రకటించినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మనం ఎన్ని విధాలుగా మనం కృతజ్ఞత తెలియజేసుకున్నా తక్కువే. అలాగే చాలా వరకు గత గవర్నమెంట్లో అంబులెన్సులు, ఫీడర్ అంబులెన్సులు కానీ క్యాన్సిల్ చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఫీడర్ అంబులెన్సుల్ని మళ్ళీ కొత్తగా కొనిపెట్టి అంబులెన్సులు కూడా ఎక్కువ సంఖ్యలో కొని ఈరోజు గిరిజన మారుమూల గ్రామాల్లో వైద్యం అందించడానికి ఏర్పాటు చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.